Kamareddy జిల్లా అడ్లూరు ఎల్లారెడ్డిలోని గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ అక్రమాలకు పాల్పడింది. రైతులకు తెలియకుండానే వారి పేరు మీద నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నాందేవ్వాడ యూనియన్ బ్యాంక్లో పెద్ద మొత్తంలో రుణం తీసుకుంది. ఇటీవల రుణమాఫీ అయినట్లు రైతుల ఫోన్లకు మెసేజ్ రావడంతో విషయం బయటకు వచ్చింది. దీంతో ఆశ్చర్యపోవడం రైతుల వంతైంది. తాము ఏ బ్యాంకులోనూ రుణాలు తీసుకోలేదని వారు చెబుతున్నారు. మొత్తం 2500 మంది రైతుల్లో 400 మందికి రుణమాఫీ అయినట్లు వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. మిగిలిన వారికి కూడా రుణమాఫీ జరిగే అవకాశం ఉందని వెల్లడించారు. అయితే విషయం బయటకు పొక్కడంతో చెక్కుల రూపంలో డబ్బులు ఇస్తామని యాజమాన్యం చెబుతుంది. అయినా తమకు తెలియకుండా బ్యాంక్ అధికారులు ఎలా రుణాలు ఇస్తారంటూ రైతులు ప్రశ్నిస్తున్నారు. దీనిపై సమగ్ర విచారణ జరిపించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
రుణమాఫీ రావడం అనేది జరిగింది. ఫోన్లలో పెట్టిర్రు మా విలేజ్లో. చూసుకున్నా సార్ కూడా మాపైనట్టుగా మెసేజ్ వచ్చింది. అసలు నాకు నేను ఏ బ్యాంకులో కూడా అప్పు లేను, మరి నాకు ఎందుకు నా పేరు మీద ఎవరు తీసుకురు, నా పేరు మీద మాపి ఎట్లా వచ్చింది, నేను అసలు బాకీ తీసుకోకపోతే నా పేరు మీద ఎందుకు మాపి వచ్చిందని చెప్పేసి నేను మన వడ్లూరు ఎల్లారెడ్డి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మేనేజర్కు తెలుసుకోవడం జరిగింది. తెలిస్తే ఈడ మీది ఏం లేదు అబ్బాయి, ఏదైనా ఉంటే ఫ్యాక్టరీలో అడిగి చూడురి, వాళ్ళే తప్ప వేరే ఏం లేదు అక్కడ అని చెప్పేసి చెప్పారు. మరి ఏవో ఫోన్ చేస్తే మేమే తీసుకున్నాము, రైతు పేరు మీద తీసినాము, హార్వెస్టింగ్ కోసం అంటే లేబర్ గురించి తీసినాం మీ పేర్ల మీద, మీరు అప్పుడు అన్ని అగ్రిమెంట్ ఫారాల మీద సంతకాలు పెట్టి ఫోటోలు ఇచ్చారు కదా, దాని మీదనే తీసినాము. ఇది 2005 నుంచి నడుస్తుంది. బ్యాంకులు కట్టడం లేట్ అవ్వడం వల్ల మీకు వచ్చింది తప్ప మీకేం భయం లేదు, మీరు కట్టవలసిన పని లేదు, మీకు ఏం కాదని చెప్పి చెప్తుండేవో. మరి గిట్లెందుకు తీసుకుంటారు సార్, మాకు తెలియకుండా మీరు లోన్ తీసుకోవడం ఎంత మటుకు నిజము? మరి ఆడు ఎవరిని అడుగుతాడు వచ్చి, మరి మాకు సంబంధం లేనప్పుడు మాకు ఎందుకు మెసేజ్ వచ్చింది, ఎందుకు మాపైనట్టుగా వచ్చింది, ఎందుకు కట్టమని కూడా మెసేజ్లు కూడా వచ్చినాయి.
మొన్న ప్రభుత్వం ప్రకటించిన మొదటి విడత రుణమాఫీలో భాగంగా మా పోసన్పేటకు సంబంధించిన రైతుల పేర్లు రావడం జరిగింది. అందులో కొంతమంది రైతులు ఏ బ్యాంకుల రుణం లేనోళ్ళు, ఉన్న బ్యాంకుల 50,000 ఉన్న రైతులకు మీకు రుణమాఫీ వచ్చిందని లిస్టులో రావడం జరిగింది, ఫోన్లకు మెసేజ్ రావడం జరిగింది. కొంతమంది రైతులు ఏ బ్యాంకుల రుణం లేరు, కాకపోతే యూనియన్ బ్యాంక్ నామదేవాడ బ్యాంక్ పేరు మీద రుణమాఫీ అయిందని చెప్తే వెంటనే లోకల్ బ్యాంకులను అడిగితే మాకు తెలియదని చెప్తే, ఫ్యాక్టరీ వాళ్ళని అడిగితే మేము మీ పేరు మీద రుణం తీసుకున్నాం, మన.
కామారెడ్డి జిల్లా అడ్లూరు ఎల్లారెడ్డిలోని గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ అక్రమాలకు పాల్పడింది. రైతులకు తెలియకుండానే వారి పేరు మీద నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నాందేవ్వాడ యూనియన్ బ్యాంకులో పెద్ద మొత్తంలో రుణం తీసుకుంది. ఇటీవల రుణమాఫీ అయినట్టు రైతుల ఫోన్లకు మెసేజ్ రావడంతో విషయం బయటకు వచ్చింది. దీంతో ఆశ్చర్యపోవడం రైతుల వంతైంది. తాము ఏ బ్యాంకుల్లోనూ రుణాలు తీసుకోలేదని వారు చెబుతున్నారు. మొత్తం 2500 మంది రైతుల్లో 400 మందికి రుణమాఫీ అయినట్లు వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించారు. మిగిలిన వారికి కూడా రుణమాఫీ జరిగే అవకాశం ఉందని వెల్లడించారు. అయితే విషయం బయటకు పొక్కడంతో చెక్కుల రూపంలో డబ్బులు ఇస్తామని యాజమాన్యం చెబుతుంది. అయినా తమకు తెలియకుండా బ్యాంక్ అధికారులు ఎలా రుణాలు ఇస్తారంటూ రైతులు ప్రశ్నిస్తున్నారు. దీనిపై సమగ్ర విచారణ జరిపించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి, బ్యాంక్ రుణాలు డైరెక్ట్ గా రైతులకు కాకుండా యాజమాన్యానికి ఎలా ఇచ్చింది?
Thank you Sudhatri. Kamareddy జిల్లాలో అసలు రుణాలే తీసుకొని రైతుల పేరిట రుణమాఫీ జరిగినట్టు మెసేజ్లు రావడంతో ఒక్కసారిగా అన్నదాతలంతా నిర్ఘాంతపోయినటువంటి పరిస్థితి నెలకొంది. కామారెడ్డి జిల్లాలోని రామారెడ్డి, సదాశివనగర్, మాచారెడ్డి, గాంధారి మండలాల్లోని వందలాది రైతులకు రుణమాఫీ జరిగినట్లు మెసేజ్లు వచ్చాయి. దీంతో ఆయా రైతులు స్థానికంగా ఉన్న బ్యాంకులకు వెళ్లి ఆరా తీయగా వాటితో తమకు సంబంధం లేదని బ్యాంకు అధికారులు కూడా తేల్చి చెప్పడం జరిగింది. అయితే అధికారుల వద్దకు వెళ్తే వారి నుంచి సమాధానం రాలేదు. అసలు తాము రుణమే తీసుకోలేదని మాఫీ ఎలా అవుతుందని రైతులు ప్రశ్నిస్తున్నారు. తమకు తెలియకుండా తమ పేరిట ఎవరైనా రుణాలు తీసుకుని ఉండొచ్చని అనుమానిస్తున్నారు అక్కడి రైతులు. స్థానికంగా ఉన్న గాయత్రి షుగర్ ఫ్యాక్టరీతో రైతులకు చెరుకు పంట సాగు విషయంలో బైబ్యాక్ ఒప్పందాలు ఉంటాయి. ఆయా రైతుల వివరాలు సదరు యాజమాన్యం వద్ద ఉంటాయి. అయితే షుగర్ ఫ్యాక్టరీ రూపంలో తప్ప వేరే ఇతర మార్గాల్లో రుణాలు మంజూరు అయ్యేందుకు అవకాశాలు లేవని రైతులు భావిస్తున్నటువంటి పరిస్థితి. చెరుకు రైతుల పేరిట ఫ్యాక్టరీ యాజమాన్యం బ్యాంకుల నుంచి భారీగానే రుణాలు తీసుకున్నట్లు రైతులు అనుమానిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతలో 1,00,000 రూపాయల రుణమాఫీ మంజూరు చేసిన విషయం అందరికీ తెలిసింది. అయితే ఈ ఏదైతే గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లోని సుమారు 400 మంది రైతులకు మొదటి విడతగా రుణమాఫీ జరిగినట్టు ఆయా రైతులకు మెసేజ్లు వచ్చాయి. 28,000 నుంచి 90,000 వరకు రుణాలు మాఫీ అయినట్టు పలువురు రైతులకు మెసేజ్లు వచ్చాయి. మనం స్క్రీన్ పైన కూడా చూడవచ్చు. రైతులకు మెసేజ్లు వచ్చినటువంటి ఆయా మెసేజ్ SMS లను కూడా మనం స్క్రీన్ పైన చూడవచ్చు. అయితే షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం వద్ద రైతులకు సంబంధించినటువంటి పట్టా పాస్బుక్లు ఉంటాయి. ఎందుకంటే రైతులు తాము వెళ్లి వ్యవసాయ అధికారులతో కనెక్ట్ అయిన తర్వాత తమకు రుణాలు కావాలంటే పట్టా పాస్బుక్లు బ్యాంక్ ఉంటేనే బ్యాంకు అధికారి రైతుకు రుణాలు పంట రుణాలు మాఫీ చేసే అవకాశం ఉంటుంది. కానీ వారి వద్ద పాస్బుక్లు కూడా లేదు. ఏదైతే బైబ్యాక్ ఒప్పందం ద్వారా షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యంతో రైతులు కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ద్వారా పాస్బుక్లు కావచ్చు, బ్యాంకు ఖాతా వివరాలు ఫ్యాక్టరీ వద్దనే ఉంటాయి. సో ఎవరైనా రైతులకు తెలియకుండా రుణాలు తీసుకున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఫ్యాక్టరీ యాజమాన్యానికి రుణాల కోసం ఎలాంటి పత్రాలు ఇవ్వలేదు. అలాగే బైబ్యాక్ ఒప్పందం పైన సంతకాలు రైతులు చేస్తారు. సో
ఆ విధంగా ఈరోజు పూర్తి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అన్నీ తీసుకుంటున్నారు తప్పకుండా. ఎందుకంటే ఒక 2-3 ఫైళ్ళు 24 అవర్స్లో 1B generate అయింది. 24 అవర్స్లో ఎట్లా 1B generate అవుతుంది? 14 వర్కింగ్ డేస్ కావాలి. అప్పుడు 14 వర్కింగ్ డేస్ కావాలంటే టోటల్ డేస్ వచ్చి 20 to 21 days కావాలి. అది మనం 24 అవర్స్లో 1B ఎట్లా వచ్చింది? నిన్న రిలీజ్ చేసింది, ఈరోజు 1B వచ్చేస్తుంది. సో అది కాకుండా రిజిస్ట్రేషన్ మదనపల్లిలో జరపకుండా విజయవాడలో జరిపారు. అంత నెక్స్ట్ ఏముంది? సో ఇవన్నీ డాక్యుమెంట్ వస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో వదిలేదంటూ ఉండదు. ఈరోజు మాధవరెడ్డికి అరెస్ట్ చేశారు, రేపు ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో అధికారులతో సహా అందరూ అరెస్ట్ అవుతారు.
ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ, ఫైనల్గా భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఈ రకమైనటువంటి కేసులు ఇంకా చాలా కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
చాలా చాలా
వాళ్ళందరికీ కూడా బాధితులు ఉన్నా కానీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చాలా మందిని 10% ఇచ్చి వాళ్ళ దగ్గర రాయించుకోవడం, ఇలాంటి బాధితులు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం లేదు. వాళ్ళకి భరోసా కూడా ప్రభుత్వం ఇలాంటి వాళ్ళకి కల్పించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. వీటి మీద ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
ప్రభుత్వం స్పష్టంగా ఉంది. ఎవరెవరు భూములు పోగొట్టుకున్నారో తమ మొత్తం మీ డాక్యుమెంట్ అంతా తీసుకొని వస్తే ప్రభుత్వం ఒక కమిషన్ ఏర్పాటు చేస్తారు. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ప్రజలకు న్యాయం చేయడం ఆయన బాధ్యత, తప్పకుండా ఆయన న్యాయం చేస్తారు. పుంగనూరులో చాలామంది ప్రజలకు అన్యాయం జరిగింది, మదనపల్లిలో జరిగింది, తిరుపతిలో జరిగింది, వైజాగ్ ఉంది, విజయవాడ ఉంది. ఏ ఏరియా అయినా కానీ మీరు నేరుగా వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మీరు ఉన్న వాస్తవాలు తెలపచ్చు. తప్పకుండా సపరేట్ సెల్ కూడా పెట్టచ్చు. దీనికోసం చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో దుర్వినియోగం అయింది. ఆ మొత్తం భూములు యథావిధిగా తీసుకొని ప్రజాసొత్తు ప్రజలకు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను.
రైట్, మొత్తమే చూసుకుంటే కనుక మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఘటన పైన ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేస్తుంది, ప్రత్యేక సెల్ని ఏర్పాటు చేస్తుంది. బాధితులు ఎవరైనా ఉన్నా సరే, అధికారంలో ఉన్నప్పుడు బెదిరించి వాళ్ళ దగ్గర భూములు తీసుకున్నటువంటి వారు బాధితులు ఎవరైనా ఉన్నా కూడా ప్రభుత్వం దగ్గరకు వచ్చినా, స్థానిక ఎమ్మెల్యే దగ్గరకు వచ్చినా, తన దృష్టికి వచ్చినా కూడా వాటిపైన వెంటనే చర్యలు తీసుకుంటాం. బాధితులకు పూర్తిగా అండగా ఉండటం, వాళ్ళకి భరోసా కల్పించడం, ఇంకోవైపు చట్టపరంగా ఉన్నటువంటి అంశాలను కూడా పూర్తిగా స్టడీ చేయడం, సాంకేతికంగా ఉన్నటువంటి విషయాలను పరిశీలించి చట్టాన్ని అనుసరించి ఏదైతే డిజిటల్ ఎవిడెన్స్ కానీ కేసుకు సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఉన్నాయో వాటిని కూడా పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాతే అరెస్టులు కూడా ఉంటాయని, అందులో మాత్రం వెనక్కి తగ్గేటువంటి అవకాశం లేదని కూడా ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, iNews, Amaravati.